Friends, welcome back. Chemicals ఏమీ లేకుండా న్యాచురల్ cleaning లిక్విడ్ చెప్పమని చాలామంది కమెంట్ చేశారు. సో ఈ వీడియోలో ఎటువంటి chemicals లేకుండా నిమ్మ తొక్కలతో citrus bio enzyme చేసి చూపించబోతున్నాను. దీనికైతే ముందుగా 3 కప్పుల తాజా నిమ్మ తొక్కలు తీసుకోవాలి. నిమ్మజాతి తొక్కలు ఏవైనా పర్వాలేదండి, అంటే బత్తాయి, నారింజ, కమల ఇలా ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కమల మరియు నిమ్మ తొక్కలు కలిపి తీసుకుంటున్నాను. కుళ్ళినవి మరియు మచ్చలు పడినవి కాకుండా మంచివి తీసుకోండి. తర్వాత ఏదైనా ఒక వెడల్పాటి ప్లాస్టిక్ బాటిల్ తీసుకోండి. ఇందులో ఈ నిమ్మ తొక్కలు వేయాలి. ఇక్కడ మనం ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రమే ఉపయోగించాలి, గాజు సీసాలు లాంటివి వాడకూడదండి. ఎందుకంటే ఇందులో గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. తయారయ్యే వరకు రోజు మూత తీసి పెట్టవలసి ఉంటుంది. ఒకరోజు మూత తీయకపోతే గాజు సీసాలు పగిలే ప్రమాదం ఉంది కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రమే ఉపయోగించండి. సో ఇక్కడ నేను 3 కప్పుల తొక్కలైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 కప్పు బెల్లం వేయాలి. ఇది తురిమిన బెల్లం అన్నమాట. మీరు ఏ బెల్లమైనా తీసుకోవచ్చు. మీరు తీసుకున్న బెల్లాన్ని బట్టి లిక్విడ్ రంగు మారుతుంది, అంతే, ఇంకేమీ తేడా ఉండదు. సో ఈ బెల్లాన్ని కూడా ఈ తొక్కల్లో వేసేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేయాలి. 1 కప్పు బెల్లం 3 కప్పుల తొక్కలకి 10 కప్పుల వాటర్ అయితే పోయాలి. ఇది ఫార్ములా. 1:3:10 రేషియో అంటాము. అంటే 1 కప్పు బెల్లం, 3 కప్పుల తొక్కలు, 10 కప్పుల వాటర్ అన్నమాట. సో ఈ కొలతలన్నిటికీ ఒకే కప్పు ఉపయోగించండి. మీకు గ్రామ్స్లో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ చూడండి. వాటర్ కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయాలి. మూత చాలా టైట్గా ఉండాలండి, ఎయిర్ టైట్ అంటాం కదా, ఆ విధంగా ఉండాలి. మూత లూజుగా అయితే ఉండకూడదు. తర్వాత ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తీసుకున్న ద్రావణానికి సీసాకి మధ్యలో కనీసం 20% భాగం ఖాళీగా ఉండాలండి. ఫుల్గా నింపేయకూడదు, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయని చెప్పాను కదా. సో దానికోసం అయితే గ్యాప్ అనేది ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు బాటిల్ ఎంచుకోండి. తర్వాత ప్రతిరోజు ఒకసారి మూత తీసి పెడుతూ ఉండాలి. ఫెర్మెంటేషన్ జరిగి గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఆ గ్యాస్ పోవటానికి రోజుకొకసారి మూత తీయవలసి ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు 2 నెలలు చేయవలసి ఉంటుంది. bio - enzyme పూర్తిగా తయారవటానికి 3 నెలల సమయం పడుతుంది. సో 3 మంత్స్ తర్వాత మీకు ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను.
3 మంత్స్ తర్వాత ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, citrus bio enzyme అయితే చక్కగా తయారైపోయింది. తయారైంది అని మనకు ఎలా తెలుస్తుందంటే ఈ తొక్కలు అనేవి పూర్తిగా మునిగిపోయి అడుగుకు చేరతాయి. సో అప్పుడు మనం bio - enzyme తయారైంది అని తెలుసుకోవచ్చు. ఇంకా దీన్ని మనం వడకట్టేసి ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ లిక్విడ్ని మనం అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి, ఫ్లోర్ క్లీనర్గాను, హ్యాండ్ వాష్కి మరియు బాత్రూమ్ క్లీనర్గా కూడా ఉపయోగించవచ్చు. మొక్కలకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. దీన్ని మొక్కలకు ఎరువుగా వేసినట్లయితే కాయలు కానీ పువ్వులు కానీ విపరీతంగా కాస్తాయి. మొక్కలు ఆరోగ్యంగా కూడా పెరుగుతాయి. ఒక్కసారి వాడి చూస్తే తేడా అనేది మీకే తెలుస్తుంది. వడకట్టిన తర్వాత బాటిల్స్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించాలి అనేది చూద్దాము. ఈ ద్రావణాన్ని డైరెక్ట్గా స్ప్రేయర్లోకి తీసుకుని బాత్రూమ్ టైల్స్, టాయిలెట్ బౌలు, సింకులు, వాటర్ ట్యాపులు, kitchen లో ఏర్పడే నూనె, జిడ్డు మరకల మీద స్ప్రే చేసి 20 నిమిషాల తర్వాత రుద్దితే క్లీన్ అయిపోతాయండి. బొద్దింకలు, దోమలు చేరకుండా దీన్ని ఇంట్లో స్ప్రే కూడా చేసుకోవచ్చు. తర్వాత ఫ్లోర్ cleaning కి ఎలా ఉపయోగించాలో చూద్దాము. అర బకెట్ నీళ్ళల్లో 20 ml bio enzyme వేసి బాగా కలిపి ఫ్లోర్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇది చాలా ప్రభావవంతమైందండి. వీటిలో ఎటువంటి విష పదార్థాలు ఉండవు. 100% న్యాచురల్ అండ్ పవర్ఫుల్ అన్నమాట. పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు. దీని నుంచి వచ్చే ఆ వాసన చాలా న్యాచురల్గా చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. సో ఈ విధంగా అయితే మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత అంట్లు తోమడానికి, బట్టలు ఉతకటానికి ఎలా ఉపయోగించాలో చూద్దామండి. ముందుగా మనం కుంకుడుకాయలు కొట్టి నానబెట్టి రసం తీసి వడకట్టి రెడీగా పెట్టుకోవాలి. మనం ఎంత కుంకుడుకాయల రసం తీసుకున్నామో అంతే పరిమాణంలో ఈ bio - enzyme కలపాలి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు సమపాలల్లో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసి అంట్లు తోమడానికి డిష్ వాష్ లిక్విడ్ గాను, అలాగే బట్టలు ఉతకడానికి డిటర్జెంట్ లిక్విడ్ గాను రెండింటికి ఉపయోగించవచ్చు. ప్యూర్ న్యాచురల్ లిక్విడ్ అన్నమాట. రసాయనాల వాడకం వల్ల చాలామందికి అలర్జీలు, కళ్ళు మండటం, శ్వాస సంబంధ వ్యాధులు లాంటివి వస్తుంటాయి కదా. వాటికి బదులుగా ఈ బయో ఎంజైమ్స్ ద్రావణం వాడితే అనారోగ్యాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. అంతేకాదు మన నెలవారీ ఖర్చు తగ్గుతుంది.
ఇప్పుడు మొక్కలకు ఎలా ఉపయోగించాలో చూద్దాము. 1 లీటర్ వాటర్ తీసుకోండి. ఇందులో 1 స్పూన్ bio - enzyme కలపండి చాలు. 1 స్పూన్ అంటే 5 ml వస్తుంది. అంటే 1 లీటర్ వాటర్కి 5 ml bio enzyme సరిపోతుంది. సహజసిద్ధమైన ఎరువు రెడీ అయిపోతుంది. దీన్ని మీరు మొక్కల మొదల్లో వేయొచ్చు. అలాగే ఆకులు, కొమ్మలు, పువ్వులు, కాయల మీద కూడా స్ప్రే చేసినట్లయితే చీడపీడలు లాంటివి ఉండవు. మొక్కలు ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇది మొక్కలకు డైలీ వాడకూడదండి. 10 రోజులు లేదా 15 రోజులకు ఒకసారి ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు శానిటైజర్ మరియు హ్యాండ్ వాష్గా ఎలా ఉపయోగించాలో చూద్దాము. ఒక వంతు bio - enzyme తీసుకోండి. దీనికి 4 రెట్లు వాటర్ కలపండి. అంతే, సహజసిద్ధమైన శానిటైజర్ మరియు హ్యాండ్ వాష్ రెడీ అయిపోతుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ బయో ఎంజైమ్ని మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ బయో ఎంజైమ్స్తో హెయిర్ షాంపూ కూడా చేసుకోవచ్చు. దాని గురించి నేను సెపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మనం తినే పండ్లు, కూరగాయల్ని ఈ బయో ఎంజైమ్స్ ద్రావణంలో కడిగితే పురుగు మందుల అవశేషాలు, మలినాలు తొలగిపోతాయి. ఈ విధంగా అయితే మనం పండ్లు, కూరగాయలను కూడా శుభ్రపరచుకోవచ్చు. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.